హలో అండి, hi, welcome to nannam special. ఈరోజు స్పెషల్ ఏంటంటే మునక్కాయ టమాటో కర్రీ అండి. మీ అందరికి కూడా ఫేవరెట్ కదా మునక్కాయ అనగానే. సో ఇలా ట్రై చేయండి. దీనికోసం 4 టమాటోలు, 4 మునక్కాయలు, ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకోండి. కొంచెం కరివేపాకు. మనము కడాయి పెట్టేసి ఆయిల్ హీట్ చేసేసుకొని అందులో తాలింపు దినుసులు, మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ పీసెస్ యాడ్ చేసి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నిదానంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి.
ఇలా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. ఇందులోనే మనము కడిగి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు యాడ్ చేసేసుకుందాము. చూసారు కదా, అంతా ఒకసారి ఇలా కలిపేసుకొని ఇందులోనే మనము తగినంత ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక మునక్కాయ ముక్కలన్నీ కూడా ఒకసారి కలిపేసుకొని మునక్కాయ ముక్కలు 40% వరకు కుక్ అయ్యే వరకు ఆయిల్లోనే కుక్ అవనివ్వాలండి. ఇలా సిమ్లో పెట్టేసి చూసారు కదా, 40% అంటే ఇలా కుక్ అవ్వాలండి. ఇందులోనే మనము కట్ చేసుకున్న టమాటో ముక్కలు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కూడా కలిపేయండి. ఇందులోనే మనము రుచికి తగినంత కారం యాడ్ చేసేసుకోవాలండి. నాకు 1 టేబుల్ స్పూన్ కారం సరిపోయిందండి. మీరు కొంచెం స్పైసీ తినే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒకసారి కలిపేసి ఈ టమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా కుక్ చేసుకోవాలి సిమ్లో పెట్టి. హై ఫ్లేమ్ పెట్టుకోకుండా టమాటోలు వేసిన దగ్గర నుంచి కూడా సిమ్లో పెట్టుకొని నిదానంగా కుక్ చేసుకోండి. అప్పుడే మునక్కాయ లోపల వరకు కుక్ అవుతుంది. సో నేను దీంట్లో ధనియాల పౌడర్ కోసం ఇలా ధనియాలు 3 టేబుల్ స్పూన్ తీసుకొని డ్రై రోస్ట్ చేస్తున్నానండి. నేను అన్ని కర్రీస్లో కూడా ధనియాల పౌడర్ యాడ్ చేస్తాను కదా, దాని ప్రాసెస్సే ఇదండి. ఇలా ధనియాలని డ్రై రోస్ట్ చేసి 2 ముక్కల ఎండు కొబ్బరి, వెల్లుల్లి వేసి పౌడర్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పౌడర్ని 1.5 స్పూను యాడ్ చేశాను.
ఇలా యాడ్ చేసి కర్రీ అంతా కూడా ఒకసారి కలిపేసుకొని ఇంకొక 3-4 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఇలా మనం సిమ్లో పెట్టి కుక్ చేయటం వల్ల ఏంటంటే మునక్కాయ లోపల వరకు కుక్ అవుతుందండి. మనం వాటర్ ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి ఈ టమాటో వాటర్తోనే మునక్కాయ కూడా కుక్ అవ్వాలి కాబట్టి సిమ్లో పెట్టుకుంటే నిదానంగా కుక్ అవుతుంది. సో ఫైనల్లీ మునక్కాయ టమాటో కర్రీ రెడీ అండి. సో మీ అందరికి కూడా నచ్చుతుందనే అనుకుంటున్నాను. మీ అందరూ కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you for watching.